ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలానే ఫ్రెండ్స్, మరి ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉన్నది.
ఏనా పళ్ళుందా?
పళ్ళు లేదు, ఇప్పుడు ఊడిపోయింది, ఇంకా అన్ని వేసినట్లే ఇంకా.
మలపులతో లెక్క.
మలుపులు.
ఏం చెప్తున్నారు కోడే రేటు?
75 చెప్పిన.
75,000, 75,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడే అయితే ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి యాప కోసం సేద్యంలో ఇది?
ఎక్కడన్నా వస్తే చేపకు బాగా వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది, కుడి పక్క ఇంకా మంచి భరోసాతో పోతుంది అంటారు.
భరోసా మీద వస్తుంది.
మరి సేద్యం కోడేనా ఏనా బండకు వచ్చేదినా?
సేద్యంకే వచ్చినది అది.
సేద్యపు కోడే, అన్ని రకాల సేద్యం పళ్ళకైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ పార్లపల్లి.
పర్లపల్లె గ్రామం, కొడుమూరున మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
90.
90.
52.
52.
65.
65.
94.
94.
56.
56. మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులను.
రైతులే, రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రతి విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి బుర్రలతో కనిపిస్తుంది కదా. సంత వచ్చేసి ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.